జగన్మోహన్ రెడ్డి గారికి అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రెండు వేల పంతొమ్మిదిలో గెలుపుకి, రేపొద్దున ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనుక గెలిస్తే ఆ గెలుపుకి కారణం ఏంటి అంటే ఫస్ట్ లైన్లో చాలా కారణాలు ఉంటాయి గెలిచినా ఓడిపోయినా, కానీ ఫస్ట్ టాప్ లిస్ట్లో ఉండేది మాత్రం ఆయనకి అనూహ్యంగా కలిసి వచ్చిన సోషల్ మీడియానే. రెండు వేల పంతొమ్మిదిలో ఏ స్థాయిలో కలిసి వచ్చారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో కాస్తంత వెనక్కి వెళ్ళారు, ఒప్పుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే స్థాయిలో వస్తున్నారు. చాలామంది పాడ్కాస్టర్లు, ఎన్ఆర్ఐలు, అక్కడి నుంచి ఇప్పుడు ప్రదీప్ చింతా లాంటి వాళ్ళు చాలామంది. పైగా వీళ్ళందరూ చాలా సబ్జెక్టు ఉన్న మనుషులు, చాలా అవగాహనతో మాట్లాడతారు, ఏదో వేగ్గా మాట్లాడారు, ఏదో అంటే పార్టీ కండువా కప్పుకొని కార్యకర్తలు మాట్లాడే మాటల్లా ఉండవు. అలాగే వాళ్ళని పార్టీ కార్యకర్తలు అని అనలేం, కాకపోతే వైసీపీ సానుభూతి పరులు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది, నో డౌట్ అందులో. కానీ సానుభూతి పరులు కదా అని మా నాయకుడు ఏం చేసినా మేము డబ్బా కొడదాం అనుకునే వాళ్ళు కాదు. చాలా సబ్జెక్ట్తో మాట్లాడతారు, చాలా కంటెంట్ ఉంటుంది, ప్రజలకు అర్థమయ్యేలాగా లెక్కలతో సహా డేటాతో సహా చూపిస్తారు. కానీ అలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు అంటే ఇప్పుడు చాలా మంది పెరుగుతున్నారు వైసీపీకి. కారణం ఏంటి అంటే ఇక్కడే కనిపిస్తుంది, ప్రభుత్వం మీద వచ్చే వ్యతిరేకత వాస్తవానికి ప్రజలు వేసే ఓటు రూపంలో చూడాలి అంటే నాలుగేళ్ళు ఆగాలి, మూడున్నరేళ్ళు. కానీ ఈ పెరుగుతున్న సోషల్ మీడియాలో వస్తున్న కంటెంట్ చూస్తే అర్థమవుతుంది, ప్రభుత్వం మీద వ్యతిరేకతతో వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. Jagan మీద అనుకూలంతో మళ్ళీ వైసీపీ పాలన రావాలి అనే ఆలోచనతో Jagan కి సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో తమ వంతు కృషి, తమ వంతు సాయం, ఒక రకంగా చెప్పాలంటే Jagan మళ్ళీ అధికారంలోకి రావడానికి చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు, ఉన్నారు కూడా, ఇప్పుడు కూడా మొదలైపోయారు ఆల్మోస్ట్ చాలా మంది. అది వైసీపీకి కూడా తెలుసు, ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన పనే లేదు. ఎందుకంటే ఆ సోషల్ మీడియాలో వస్తున్న కంటెంట్కి భయపడి చట్టసభల్లో కూడా మాట్లాడుతున్నారు. ఒక పాడ్కాస్ట్ గురించి ఒక హోంమంత్రి స్వయంగా మొన్న సభల్లో సమావేశాల్లో మాట్లాడారు అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది, ఒక వైసీపీకి సంబంధించి అనుకూలంగా ఉన్న ఒక సోషల్ మీడియా ఛానల్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు అసలు. అదేం పెద్ద ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే పెద్ద పెద్ద మెయిన్ స్ట్రీమ్ మీడియాలు కూడా కావు అవి. కాకపోతే సోషల్ మీడియా పవర్ అది. ఎందుకంటే ఒక పెద్ద పెద్ద ఛానల్ ఒక వార్త వచ్చే కంటే సోషల్ మీడియాలో వాళ్ళు పెట్టే ఒక వీడియో, అది కూడా ఒక కంటెంట్తో కూడిన వీడియో పెడితే ప్రజల్లో ఆ స్థాయిలో స్పందన వస్తుంది, ఆ స్థాయిలో మార్పు వస్తుంది, ప్రజల్ని ఆలోచింపచేసే విధంగా ఉంటుంది. అది ఇక్కడ Jagan కి చాలా ప్లస్ పాయింట్. అది మళ్ళీ ఇప్పుడు కలిసి వస్తుంది. ఈసారైనా దాన్ని సద్వినియోగపరచుకుంటారా లేదా అనేది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది.